మొదటి ప్రశ్నతో ప్రారంభిస్తాను తప్పకుండా సాధారణ ఒకటే ప్రశ్న ఎంత ఉన్నా నేను ఎంత భక్తి పరంగా ఉంటున్నా కూడా దేవుడు నాకే కష్టం ఇస్తూ ఉన్నాడు ఎంత కష్టాలు పడుతున్నాను నేను గుడికి వెళ్తాను పూజలు చేస్తాను దానం చేస్తాను ఎప్పటికప్పుడు దైవ దర్శనానికి అని చెప్పి కోవలకి వెళ్తాను అయినా ఏంటి నాకు ఈ కష్టాలు ఈ జీవితం నేను ఏం పాపం చేసుకున్నానని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు గురు ఏం పాపం చేసుకున్నానో ఇది ఏ జన్మలో పాపమో ఇలా వెంటాడుతోంది ఎందుకు స్వామి ఎంత దైవికంగా భక్తి భావంగా ఉన్నా నాకే ఎందుకు వస్తున్నాయి సమస్యలు అవును ఇది ఇది సామాన్యం ప్రతి వాళ్ళకి కూడా అనిపిస్తుంది మనకి ఏంటి ఎందుకు నేను ఇంత ఇదిగా ఎందుకు కానీ ఏంటంటే ఇలా నేను చెప్పాను చూడు మనం అందరం చూస్తున్నదమ్మా మనం అందరం చూసేది ఈ జన్మ ఈ కంటికి కనపడేది చూస్తున్నాం ప్రతి మనిషి ఆలోచన అందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే మన ఆలోచన పరిధి మన ఆలోచన అంతా కూడా మనం పుట్టేనప్పటి నుంచి పెరిగిన వాతావరణం మన అన్నదమ్ములు మన అక్క చెల్లెళ్ళు మన స్నేహితులు మనకి జరిగిన జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వీటి అన్నిటితో మోల్డ్ అయిపోతాం మనం మన ఆలోచన అండ్ ఇందా ఇందా చెప్పాను ఇన్ని కోట జన్మల నుంచి మనం వస్తుంటామని అసలు పునర్జన్మ ఉందని నమ్ముతాం మనం విష్ణుడు ఉన్నాడు రాముడు నమ్ముతావా ఇంత ఇంతకుముందు జన్మలు ఉన్నాయని నమ్ముతాం కదా అసలు పునర్జన్మలు అనేది పారధక్రమం లేకపోతే ఇంత వైరుధ్యమైన జీవితాలు కనపడం మనకి ఎందుకు చూడు ఎంతో ఎంతో పండితుడికి అంటుకి ఒక్కొక్కప్పుడు అక్షరం ఒక పిల్లలు పుడుతుంటారు అవునా అండ్ తండ్రి అతి సామాన్యమైన జీవితం గడుపుతుంటే పిల్లవాడు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన చూస్తాం ఆ సంగీతంలో గొప్ప విద్య అయిపోయిన చూస్తాం అసలు అతను పుట్టిన కుటుంబం అయితే అతి సామాన్య కుటుంబంలో ఎక్కడో పుట్టి అసలు సంగీతం పుట్టడంతోనే అతను స్వరాలు గుర్తుపట్టేస్తాడు మనం పిల్లల్ని చూస్తాం వింటుంటే అక్కడక్కడ నాలుగేళ్ళకి ఐదేళ్ళకి స్వరం గుర్తు అంటే ఏంటి కింద జన్మలో ఉన్న వాసనలు ఈ సోల్ పట్టుకుని వస్తూ ఉంటాయి సో అర్థం అంతే కదా సో పూర్వ జన్మలు అనేవి ఉన్నాయని చెప్పి మనం అందరూ ఒప్పొక్క తప్పదు ఎంత అనుకున్నా ఎంత వెస్టర్న్ తీరీసేమనుకున్నా ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు వాళ్ళందరూ కూడా జన్మ జన్మ జన్మలు ఉంటాయి ఎన్నో ఎక్స్పీరియన్స్ కనపడుతుంది చూస్తున్నారు అనమాట అలా తెలుసుకోవచ్చా అండి గత జన్మలో మనం ఏమిటి గత జన్మలో అది చాలా కష్టం అసలు టైం ట్రావెల్ అని ఒక ప్రోగ్రామ్ లాగా చేపట్టారండి టైం ట్రావెల్ అని గత జన్మలో మనం ఏంటి అసలు అది సాధ్యం అవుతుంది అంటే అసలు నేను చెప్పిన యాక్చువల్గా కొన్ని థెరపీస్ కూడా ఉంటాయి ఏంటి మనుషులకి మనకి చిన్న చిన్న భయాలు ఉంటాయి ఏంటి కొంతమందికి వాటర్ చూస్తే భయం కొంతమంది ఫోబియా కొన్ని చిన్న చిన్న యానిమల్స్ని చూస్తే భయం కొన్ని ఒక్కోసారి ప్లేసెస్ ప్లేసెస్ కి వెళ్ళటం భయం ఫైర్ చూస్తే భయం నీరు చూస్తే భయం ఉంటాయి వీటికి ఏంటంటే ఏదో జన్మలో ఏదో వాళ్ళకి ఉంటుంది అలాగే అటువంటి భయాన్ని తీసే అంటే ఏదో జన్మలో వాళ్ళు నీటిలో మునిగి చనిపోవటం ఏదో అయి ఉంటుంది అక్కడితో అశువులు పట్టుకుపోయి కబక్కిన భయం అలా అలా ఆ ఫీల్ అలా ఉంటుంది సబ్కాన్షియస్ స్టేట్లో అసోళ్ళకి అలా పట్టుకుని ఉండిపోయి సైంటిస్టులు ఈ మధ్య ఏం చేస్తారు మెడికల్ ఫీల్డ్ లో కూడా రిట్రోగ్రెషన్ అని మన ఏం చేస్తారంటే వెనక్కి తీసుకెళ్తారు పాస్ట్ లైఫ్ లో తీసుకెళ్లి ఈ భయం వాళ్ళకి పోగొట్టేలాగా అంటే పాస్ట్ లైఫ్ థెరపీ థెరపిస్ట్ యా థెరపీ అని వచ్చింది థెరపిస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళని ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్లి ఏంటంటే సబ్కాన్షియస్ స్టేట్ లో ఉన్న వాటిని తీసేయటం అంటే చాలా కష్టం పూర్తిగా పోవటం అనేది అనేది ఉంది అసలు అట్లాగా సో ఇంటి ఇంత ముందు జన్మల్లో అనమాట కానీ మనం ఇందాక నేను చెప్పాను చూడు ఇన్ని జన్మల నుంచి ఏ జన్మల్లో మనం ఏం చేసుకున్నామో మనకి తెలియదు కదా మనం అంతే అనుకుంటాం ఈ జన్మలో నేను ధర్మాత్మని ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అనుకుంటాం ఇప్పటికి ఇప్పటికిప్పుడే అన్ని ఇప్పటికి ఈ స్పెక్ట్రమే మనం చూస్తాం కానీ ఇంత ముందు జన్మల్లో ఏం జరిగింది మనకు తెలియదు దాని ఇప్పుడు నువ్వు అన్నవి తెలుసుకోవచ్చు అసలు మనకి ఈ జన్మలో ఈ మనుషులు ఇవి తెలుసుకుంటేనే ఊపిరాట్లేమనం ఇలా ఉంది ఇంకా ఇంత నాలుగు జన్మల్లో తెచ్చుకున్నాం అనుకో ఇంకా అంతకంటే కాంప్లికేటెడ్ ఇంకొకటి ఉండదు తెలుసుకోపోవడమే మంచిది అసలు పూర్వజన్మలే కాదు నేను అందరికీ చెప్తాను ఫ్యూచర్ అనేది కూడా తెలుసుకోవడం మంచిది ఎప్పుడు కూడా ముందు నీకు ఏం జరుగుతుంది తెలిస్తే చాలా మంది జ్యోతిష్ల దగ్గరికి వెళ్తే కొంతమంది విచిత్రంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను ఎన్ని సంవత్సరాలు పొందుతానని చెప్పడం అంటాడు చెప్తారా ఎలా చెప్తాం అసలు ఏ జ్యోతిష్యుడు అసలు ఏ జ్యోతిష్యుడు ఎవరు కూడా ఆయుష్ అనేది ఎప్పుడు చెప్పకూడదు చెప్పకూడదు తెలిసినా కొంచెం గ్రహించినా అసలు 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 మామూలు జ్యోతిష్య శాస్త్రానికే ఒకటి ఏంటంటే ఆయుష్ మాత్రం ఎవరు చెప్పకూడదు చెప్పినా జరగదు అని వాళ్ళకి కరెక్ట్ అంటే ఏదో గండం జరుగుతుందో వస్తుందో ఆటో కనిపించవచ్చు అయినా కూడా చెప్పకూడదు ఎందుకు ఇప్పుడు మన దగ్గర ఎవరు వస్తారమ్మా అతని ఇలాగే అడుగుతాడు మనకి మనకి తెలుస్తుంది ఏమిటి ఇంకో పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఏదో గండ ఉందని చెప్పి కబుక్కు నువ్వు అన్నావు అనుకో బాబు నువ్వు నీ నలభై ఏళ్ళు నడుస్తున్నాయి యాభై ఏళ్ళప్పుడు నీకు ఏదో గండ ఉందంటే ఆ మనిషి ఇప్పటి నుంచే భయపెట్టడం ఆరంభిస్తాను బెంగ పెట్టేసుకుని ఈ జీవితం కూడా సరిగా సాగలేదు అసలు అతని అదృష్టంగా నాకు బాగుండి అతనికి ఏ గురువో ఏ మహాత్ముడో కన కనపడితే అండ్ ఏదైనా భగవంతు కనులతో ఆ గణం దాటిపోవచ్చు గడ దాడిపోతే తొంభై చక్కగా ఉంటాడేమో మనం పొరపాటు మనం అవకూడదు కదా అస్సలు అస్సలు అలా చేయకూడదు చాలా ఏంటంటే అదొక వీక్నెస్ మనుషులు గవక్కున్న ప్రతి వాళ్ళు ఆడుతుంటారనమాట అసలు అలాగా మనం చేయాల్సింది ఏంటి మనం అందరూ మనం గ్రహించాల్సింది ఎన్ని ఏదైనా కష్టాలు పడుతుంటే ఇదంత తేలిక ఉంటా అందరికి ప్రతి వాళ్ళకి ఇంకా బాధ అనేది ఎక్కడ వస్తుందంటే కంపారిజన్తో వస్తుంది ప్రతిదీ కంపేర్ చేసుకోవటం వీడన్ని అన్యాయం చేసినా వాడు సుఖంగా ఉన్నాడు నేను ధర్మంగా ఉన్నా నా కిందకు వచ్చాయి కష్టాలన్నీ అనుకుంటాం కదా ఖచ్చితంగా మానవ సహజం అదేంటన్మాట మనం చూస్తున్నది ఈ జన్మి ఇంత ముందు జన్మల్లో ఆ మనిషి ఏం చేసుకున్నాడో ఎక్కడ చేస్తున్నాడో అది నేను చూస్తాను ఈ మధ్య నేను ఇప్పుడు చూస్తుంటాం మన ఏదో బ్రహ్మాండంగా ఒక ఐదు వందల ఐదు ఆరు వందల కోట్లలో బ్రహ్మ అనుభవం అన్ని కూడా అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు అనుకో వాళ్ళు ఏంటన్నమాట వాళ్ళలో ఒకళ్ళిద్దరు నేను చూశాను ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక వెయ్యి రెండు వేల సంవత్సరాల క్రితం ఒక దేశానికి రాజులా ఉండి కొన్ని కొన్ని లక్షల మంది జీవితాలకు ఎంతో చేశాడు సేవ ఎంతో సేవ రా రాజుగా ఉండి కూడా అతి సామాన్యమైన జీవితం గడిపి ఏంటి ప్రతి వాళ్ళకి మంచినీళ్ళు దొరికేలాగా తిండి దొరికేలాగా కాలం డెబ్భై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుతాడు ఆ రాజు ఎంతో ఎంతో సమాజానికి సేవ చేయటంతో ఎంతో పుణ్యం మొట్ట కట్టుకున్నాడు పుణ్యం మొట్ట కట్టుకున్న తర్వాత జన్మల్లో కూడా మంచి జీవితం అనిపిస్తుండేటప్పటికి ఒక్కసారికి ఈ జన్మలో ఏమైంది ఎంతో వైభవం వచ్చేసింది ఇన్ని వైభోగాలు కానీ మంచి బుద్ధి అనేది రకరకాలుగా ఉంటుంది కదా ఇంత వైభవం ఒక్కసారిగా ఎందుకు ఆ పుణ్య పరంపర అంతా మనకి అనుభవానికి రాగానే అన్యాయాలు చేస్తున్నాడు ఇప్పుడు సాధారణంగా చేసే పని అందరి మంచి కాగానే చాలా మందికి డబ్బుతో పాటు ఎవరో ఒకళ్ళకి తప్పితే అహంకారం వచ్చేస్తుంది ధనంతోనే అహంకారం అసలు కలియుగ లక్షణమే అది ఆయన అంటాడు అందుకనే ఆయన అందరి దగ్గర నుంచి ముడుపులు తీసుకోవడం మనకి హుండి అందరూ అంటే వడ్డీగా అసలు వాడు అంటే బికాజ్ ఆయనకి తెలుసు అనమాట కలియుగంలో మనుషులకి అన్నిటికంటా వాళ్ళకి క్లోజెస్ట్ టు ఇస్ మనీ డబ్బు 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 కోసం వాళ్ళ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని తల్లిదండ్రులని ఎవరిని వెళ్ళేయడానికి ఎవరి మీద కోట్లు పెట్టడానికి దేనికనే తెగిచ్చేస్తారు వీళ్ళు ధనమే అన్నిటికంటే వీళ్ళకి చాలా ఇది అందుకని వాళ్ళ కష్టాలు పోవడం కోసం వాళ్ళని ఆశ్రయించినప్పుడు వాళ్ళు ధనాన్ని ఏదైతే వాళ్ళకి ఏంటి వదులుకోవడం చాలా కష్టంగా ఉంటుందో ధనం వదులుకోవడం కష్టం కదా మనకి మన వాళ్ళకి అది నేను తీసుకుని వాళ్ళకి నేను తీరుస్తాను అంటాడు అది కూడా ఎలాగా తీర్చడం అంటే నువ్వు ఏదో ఇప్పుడు నీకు ఓ పది కోట్లు నాస్తుంది అనుకుందాం మనం చాలా పెద్ద కష్టం వచ్చింది ఆయన ఆయన ఇంత కష్టం ఆయన స్వామివారి భక్తుడే అనుకున్నాం స్వామి నేను ఎప్పుడు నేను దర్శనం నేను అంత డబ్బు ఉన్నవాళ్ళు కదా నేను ప్రతి నెల నేను దర్శనానికి వస్తున్నాను అయినా నువ్వు నాకు ఇంత కష్టం ఇచ్చావు అని చెప్పి అనుకుంటావా ఆ అనుకుంటాడు కదా అప్పుడు అడుతాడు నువ్వేంటైనా ఇంత చేస్తున్నా ఇంత నేను ప్రతి నెలా నీ దర్శనానికి వస్తున్నాను ఇంత సేవించుకుంటున్నాను అయినా నాకు ఇంత పెద్ద కష్టం ఇచ్చావు అని అన్నప్పుడు ఆ కష్టం తీరిపోవడానికి ఏదో చేస్తాను అంటాడు అలా చేసినప్పుడు ఏం చేయాలి సపోజ్ నిజంగా పది కోట్లు ఉందనుకో ఒక కోటి రూపాయలు పెట్టి మంచి పని చేయిస్తాను అని చెప్పమని చూద్దాం పది అంటారు కొట్టు ఒక ఐదు కోట్లు ఇమ్మని పని దాని మనసుపోదు దాంట్లో పమ్మి నేను ఒక పదివేలు సమర్పించుకుంటాను లేదా ఒక లక్ష రూపాయలు సమర్పించుకుంటాను అలా అంటారు కానీ దానికి అందుకనే ఏంటి చాలా మంది చూడు నేను మొక్కుకున్నాం కానీ మాకు తెరలేదండి అంటారు అవునా మొక్కుకున్నాం కానీ మా సమస్య తీరలేదండి అంటారు సో నువ్వు మొక్కుకోవడం అనేది ఎలా ఉండాలి ఒకటేమో అది ధర్మం ప్రకారం ఉండాలి అంటే నువ్వు పడుతున్న కష్టం కూడా నిజంగా కష్టమైంది ధర్మం ప్రకారం ఉండాలి కానీ నాకు ఆ టెండర్ రావాలి ఇల్లు కొంచెం పర్వాలేదు అనుకుందాం అసలు అసలు ఇల్లు లేని వాళ్ళకి పాప మాత్రం కోరిక సాధ్యం అది తప్పు కాదు పది ఇల్లు ఉన్న తర్వాత ఇంకా నాకు ఇంకా ఇరవై ఇల్లు కావాలనుకోటం ఇంకో పదికొని కొనుక్కోటం నువ్వు ఉన్నా ఇరవై ఉన్న రాత్రి పడుకునేది ఒక మంచం మీద ఒకటే కాటు ఒకటే రూమ్ ఒకే గదిలో అది మన ఫ్లాట్ మొత్తం కాల పడతాం కదా మనిషికి అన్నిటికంట సుఖమైంది ఏంటంటే నిద్ర అంటారు అందరు నిద్రకులో మనిషి అన్ని మర్చిపోతాడు